మీ ముక్కు అంటే మనముక్కు ఒక్కసారి వాసన పెట్టగానే ఒక గుర్తు, ఒక సంఘటన, ఒక అమ్మ వంట గుర్తు వస్తుంది కదా. కానీ మీకు తెలుసా, మన ముక్కు ఒక ట్రిలియన్ వాసనల్ని గుర్తుపెట్టుకోగలదు. అంటే ఇది AI కంటే శక్తివంతంగా పనిచేస్తుంది. ఇది మీ GALAM Explore, నేను మీ harish majji. ఇవాళ మనం మన ముక్కు పవర్ గురించి పూర్తి స్థాయిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక ట్రిలియన్ సెంట్స్ అంటే ఏమిటో తెలిస్తే షాక్ అవుతారు. అంటే రోజు మీరు మసాలా వాసన, కాఫీ, వర్షపు మట్టి, కొత్త పుస్తకం, అమ్మ వంట ఇవన్నీ వేరుగా గుర్తించగలరనమాట. ప్రతి వాసన ఒక సెంటు మాత్రమే కాదు, వాటిలోని పదార్థాల మిశ్రమం ఉంటుంది. మన ముక్కు వాటినన్నింటినీ వేరువేరుగా గుర్తించగలదు. మన ముక్కులో ఉంటాయి ఆల్ఫాక్టరీ రిసెప్టర్స్, సుమారుగా నాలుగు వందల ప్లస్ పైగా ఉంటాయి. వీటి వల్ల వాసనలో ఉన్న రసాయనాల్ని గుర్తించగలుగుతుంది. ఒక్కొక్క రసాయనాన్ని కలిపి మన మెదడు ఒక సెంట్ ప్రొఫైల్ తయారు చేస్తుంది. అంటే కేవలం కొన్ని అణువుల ఆధారంగా మీరు పచ్చిమిరప మజ్జిగ వాసనని నైట్ క్రీమ్ వాసనతో మిక్స్ కాకుండా గుర్తించగలరు. ఉదాహరణకు మీరు చిన్నప్పుడు మామయ్య ఇంటిలో తినిన జిలేబీ వాసన, ఆ వాసన మళ్ళీ ఏదైనా బజార్లో వచ్చిందంటే వెంటనే మీ మెదడు ఇదే జిలేబీ చిన్నప్పుడు మామయ్య ఇంటి దగ్గర తిన్నదే అని గుర్తించగలదు. లేదా కొత్త పుస్తకం వాసన అంటే స్కూల్ డేస్ మెమొరీ, వర్షపు మట్టి వాసన, ఊరి రోడ్లు గుర్తు వస్తాయి. ఇది ఎమోషనల్ మెమొరీ మరియు సెంట్ పవర్ కలయిక. ఇప్పుడు మనం కాస్త టెక్నికల్గా వెళ్తే చాలా AI సెంట్ మరియు డిటెక్షన్ సిస్టమ్ కూడా ఈ స్థాయి వాసనని గుర్తించలేవు. వాటి పని జస్ట్ లిమిటెడ్ రేంజ్ మాత్రమే. కానీ మన ముక్కు ప్రత్యేకమైన మిక్సులను, కాస్త చిన్న మార్పులను కూడా స్పాట్ చేయగలవు. అంటే మీరు స్నేహితుడు వేసుకున్న పెర్ఫ్యూమ్లో ఇవాళ ఎందుకు చిన్న తేడా ఉంది అని గుర్తించగలదు. మీ ముక్కు ఒక సూపర్ కంప్యూటర్ లాంటిది. ఇది వాసనలానే కాదు, జ్ఞాపకాలు, భావాలు, అనుభూతులు కూడా గుర్తించుకుంటుంది. ఇలాంటివి ఇంకా తెలుసుకోవాలంటే GALAM Explore ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. నేను మీ harish majji, మళ్ళీ కలుద్దాం. Thank you so much.